ఒంగోలు నగరంలోని VKB hotel నందు VEGA SRI gold and diamond jewellery ఎగ్జిబిషన్ను ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు గారు మాట్లాడుతూ నగరంలో ఎన్నో బంగారు నగల షాపులు ఉండగా ఒంగోలు ప్రజలకు వివాహ శుభకార్యముల కొరకు సరికొత్త మోడల్స్, సరికొత్త డిజైన్స్తో ఆకర్షించేందుకు హైదరాబాద్లోని వెగాశ్రీ జ్యువెలర్స్ వారు ఇక్కడ gold and diamond jewellery exhibition ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందని, ఇలాగే ఒంగోలులో కూడా వెగాశ్రీ జ్యువెలరీ షోరూం ఏర్పాటు చేస్తే బాగుంటుందని vega Sri jewellers area manager Baladurga Prasad గారిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వెగాశ్రీ ఏరియా మేనేజర్ బాలదుర్గా ప్రసాద్ గారు మాట్లాడుతూ ఒంగోలు ప్రజలు వెగాశ్రీ జ్యువెలర్స్ని ఎంతగానో ఆదరిస్తున్నారని, వారి కోసం ఇక్కడ రెండోసారి ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ గోల్డ్ అండ్ డైమండ్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ను 24, 25 తేదీలలో అనగా శని ఆదివారాలలో ఈ 2 రోజుల పాటు ప్రజలకు అందుబాటులో ఉంచామని, దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ ఎగ్జిబిషన్లో వెగాశ్రీ జ్యువెలరీ సిబ్బంది ఉల్లింగల రాంబాబు, దుర్గా, నజీమా, అశోక్, నందు, బాలా, విజయ్, పవన్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. వేగా శ్రీ గోల్డ్ హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో ఉండే గోల్డ్ అండ్ డైమండ్స్ ఉండే షాపు వాళ్ళు ఇలా ఒంగోలులో మన కేబీ రెస్టారెంట్లో ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. అంటే లేటెస్ట్గా ఉండేవి హైదరాబాద్లో అవన్నీ కూడా ఇక్కడ ఉండే ప్రజల కోసం ఇవాళ రేపు ఎగ్జిబిషన్ పెట్టారు. మన దగ్గర ఒంగోలులో కూడా ఎక్కువ గోల్డ్ షాప్స్ ఉన్నా కూడా వీళ్ళు ప్రత్యేకించి హైదరాబాద్ జూబ్లీహిల్స్ రావటం, అక్కడ ఉండే మోడల్స్ కూడా ఇక్కడ చూపించడానికి ఈరోజు ఇది పెట్టారు. వాళ్ళకి మన ఒంగోలు మీద ఒక నమ్మకంతో ఈరోజు పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ యాజమాన్యానికి అందరికి కూడా మన అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఏదైతే ఇవాళ రేపు ఉంటారో ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉండే మోడల్స్ కూడా చూసుకొని, అంటే మనకి ఒంగోలులో ఉండేదానికంటే లేటెస్ట్గా ఉందా అనేది కూడా ఒకసారి పరిశీలన చేసుకొని దానికి ఏదైనా ఉంటే ఆర్డర్ పెడితే వాళ్ళు ఇమీడియట్గా చేయించే విధంగా వాళ్ళు ప్లాన్ చేస్తారు. కాబట్టి అందరూ కూడా మన కేబీ రెస్టారెంట్ అంటే అందరికీ తెలిసిందే, అందరూ వచ్చి దీని ఎగ్జిబిషన్ పాల్పంచుకోవాలని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఒంగోలులో పెట్టినందుకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో వాళ్ళు విజయవాడలో ఉందన్నారు, తర్వాత ఏదో రెండు ప్లేసెస్ ఏలూరు, కాకినాడ స్టార్ట్ చేయ మళ్ళా ఆ తర్వాత ఏమైనా ఒంగోలు వస్తారేమో. మనకి ఖచ్చితంగా ఎక్కువ మా ఇంట్రెస్ట్ అదే. ఇప్పుడు హోటల్స్ అవ్వచ్చు, సర్వీస్ కావచ్చు, కార్ షోరూమ్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కటి రెస్టారెంట్స్తో పాటు అన్నీ ఒంగోలుకి మనకు ఉండాలి అనేదే నా ఉద్దేశం. ఎందుకంటే ఇదివరకు ఒంగోలు ఒక పల్లెటూరు అనేవాళ్ళు, దాన్ని 14, 19 మనం ప్రూవ్ చేసాం కార్పొరేషన్గా. ఈరోజు మాల్స్ రావటం కానీ, థియేటర్స్ కానీ, మంచి హోటల్స్ కానీ, మంచి కళ్యాణ మండపాలు కానీ, ఈరోజు అన్ని విధాలుగా అన్ని అంగులతోటి ఈరోజు ఒంగోలు కూడా అన్నీ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి కూడా మంచి కంపెనీస్ కూడా వచ్చినప్పుడు దానికి మన వాళ్ళు కూడా ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా 10 నిమిషాల్లో షాపింగ్ చేసుకోవాలంటే మన ఒంగోలులోనే వస్తారు, షాపింగ్ చేసుకుంటారు, వెళ్ళిపోయే పరిస్థితులు ఒంగోలు కూడా ఇంకా మంచివి కూడా వస్తాయని చెప్పి కూడా మేము తెలియజేస్తాం. కాబట్టి వీళ్ళకి ప్రత్యేకించి వాళ్ళకి అభినందనలు తెలియజేసి, వాళ్ళు మమ్మల్ని కూడా బాగా సేవలు చేసినందుకు మరోసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తూ, వేగా శ్రీ గోల్డ్ వారికి మన నందమూరి బాలకృష్ణ గారు దీనికి బ్రాండ్ అంబాసిడర్గా వాళ్ళు పెట్టుకోవటం కూడా జరిగింది. కాబట్టి అదొక మన బాలయ్య అనేది అందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి బాలయ్య గారు చేతుల మీదుగా రావటం కూడా, ఆయన కూడా దీనికి ఉండటం కూడా మనకు చాలా సంతోషమైన విషయం అని చెప్పి కూడా తెలియజేస్తాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం.
నా పేరు వచ్చి బాలు, వేగశ్రీ గోల్డ్ అండ్ డైమండ్స్లో మేనేజర్గా ఉంటాను నేను. అయితే ఈ శనివారం ఆదివారం అనేది ఒంగోలు కర్నూలు రోడ్లో కేబీ రెస్టారెంట్లో మన ఎగ్జిబిషన్ షో అనేది కండక్ట్ చేశాము. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు వచ్చి మనకి అది ఎగ్జిబిషన్ అనేది మనకి స్టార్ట్ చేశారు. ప్రారంభోత్సవానికి వచ్చి ఆయన చేసి వెళ్ళారు. మా దగ్గర వచ్చేసి గోల్డ్లో నక్షి, యాంటిక్, కుందన్, పోల్కిలో వచ్చేసి విక్టోరియన్ కలెక్షన్ అనేది ఉంది. డైమండ్లో వచ్చేసి కాంటెంపరీలో కూడా చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. రేట్లు అది కూడా మార్కెట్ రేట్ కన్నా ఇక్కడ ఉన్న వాటికన్నా కూడా చాలా రీజనబుల్గానే వస్తుంది. డైమండ్ రేట్ కూడా మనం క్యారెట్ 55,000గానే తెస్తాం మనం. పోలికలో కూడా ఇప్పుడు మనకు ఆఫర్ ఉంది. పోలికలో వచ్చేసి మీకు నో వేస్టేజ్ ఉంది. అలాగే కుందన్లో వచ్చేసి నో మేకింగ్ ఆఫర్ కూడా ఉంది. ఇవన్నీ కూడా జనాలందరూ కూడా మీరందరూ కూడా చూసి ఈ రెండు ఇవాళ రేపు అనేది మా ఎగ్జిబిషన్ అనేది విజయవంతం చేయండి అని కోరుతున్నాను. అలాగే మీకు కావాల్సిన ఆర్డర్ మీద కూడా మన ఐటమ్ అన్ని కూడా రెడీ చేసిస్తాం. మా దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. యూఎస్ కస్టమర్కి ఎన్ఆర్ఐలు ఉంటే కూడా వాళ్ళకు కూడా అనేది no customs no shipping charges తీసుకుని డైరెక్ట్గా మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా చేసిస్తాం మీకు. మీరందరూ కూడా ఇవన్నీ చూసి ఇవాళ రేపు అనేది మా ఎగ్జిబిషన్ షో అనేది మీరు విజయవంతం చేయాలని కోరుతున్నాను.